శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే అమ్మా.
చెప్పమ్మ కీర్తి.
సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఆన్ the whole ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుంది?
కన్యా రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాల సూచన.
ఓకే.
అయితే వీళ్ళకి చాలా ఫెరోషియస్గా ఉంటారు, కోపంగా ఉంటుంది, వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటారు. ఎందుకంటే మొదటి హాఫ్లోనే సప్తమాధిపతి అష్టమంలో గురువు ఉండడం వీళ్ళకి కొంచెం ఇబ్బందికర పరిస్థితిగా ఉంటుంది. అనుకున్న పనులు ఎప్పుడైనా కానప్పుడు మనకి ఎలా ఉంటుంది, చికాకు ఎక్కువవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
దాంతోపాటు ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళకి అనారోగ్యం వచ్చేసరికి వాళ్ళ హాస్పిటల్స్ చుట్టూ తిరగడం వల్ల వాళ్ళకి సమయం వృధా అవుతున్నదని ఒక బాధ, ధనం వృధా అవుతుందని ఒక బాధ, చేయలేని వాళ్ళకమ్మలు. ఇంకొకటి ఏంటి అని అంటే మానసికంగా వ్యధ చెందుతూ ఇంట్లో భార్యాభర్తల అనుకూలత పోగొట్టుకుంటారు.
హాస్పిటల్ చుట్టూ తిరగడం అంటేనే అంతే కదమ్మా ఇంకా.
అది రెండోది, వాళ్ళు తన కోసం కాదు ఇంకోళ్ళ కోసం తిరగాలన్న గొడవలు కూడా ఇంట్లో వచ్చే సూచన. అంటే కుటుంబంలో కొంత అలజడి కనిపిస్తుంది.
ఎస్,
కాబట్టి మనం కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. దేని జాగ్రత్త అంటే వాళ్ళ అనారోగ్యంకి నేనేం జాగ్రత్త వహిస్తానమ్మా అనొచ్చు నువ్వు.
<laughs>
కానీ మనం మెడిటేషన్ చేసుకుంటే ఏమవుతుందని అంటే మానసికంగా మనం ఒక సంసిద్ధతగా ఉంటాం ఎటువంటి పని అయినా రెడీ అవ్వడానికి.
స్టెబిలిటీ.
అందుకోసం అని చెప్పి గురువు ఎప్పుడైనా అష్టమ నవముల్లోకి వెళ్తున్నాడు అన్నప్పుడు, నవమికి వచ్చినప్పుడు కొంచెం పర్వాలేదు, అష్టంలో ఉన్నప్పుడే ఇబ్బంది పడతారు ఈ ఫస్ట్ ఆరు నెలలు. దాని తర్వాత పర్వాలేదు, కొంచెం ఇబ్బంది తగ్గుతుంది. అందువల్ల ఈ ఆరు నెలల విషయంలో స్త్రీలు కానీ పురుషులు కానీ కొత్త పెట్టుబడుల జోలికి పోకుండా ఉండి, తర్వాత ఏదైనా రీసెర్చ్ ఫెయిల్యూర్స్ అవుతాయి
కష్టపడి ప్రయత్నించింది.
చేసింది, అందుకోసం ఇప్పుడే కావాలని బాధపడకండి, అవుతుంది. తర్వాత సాంకేతిక రంగంలో కొంచెం వెనకబడతాం మనం. తర్వాత కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు, కమ్యూనికేషన్ గ్యాప్స్ అంటాం చూడు, ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ ఇబ్బందిగా ఉంటుంది మనకి.
ఓకే.
తర్వాత సినిమా రంగం వాళ్ళు కానీ, మీడియా రంగం కానీ, print media or electronic media వాళ్ళకి వాళ్ళ బాసుల వల్ల ఇబ్బంది వస్తుంది.
ఓకే.
వాళ్ళకి వాళ్ళకే కాదు, పెద్దవాళ్ళ వల్ల, పై అధికారుల వల్ల. ఉద్యోగ రంగంలో కూడా అదే ఇబ్బంది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే అనుకోని ట్రాన్స్ఫర్స్, పిల్లల మధ్యలో ఉన్నప్పుడు, కుటుంబం ఇబ్బందిగా ఉన్నప్పుడు వీళ్ళు ట్రాన్స్ఫర్స్ అయితే అటు పోలేక ఇటు ఉండలేక ఇబ్బంది పడతారు. అంటే ట్రాన్స్ఫర్స్ ఇంతకుముందు రోజుల్లో లాగా అప్పుడు ఒకప్పుడైతే ప్రతి మూడేళ్లకి ట్రాన్స్ఫర్స్ అయ్యేది. ఇక్కడ మనం ట్రాన్స్ఫర్ అనగానే ఉన్న ప్లేస్లో నుంచి పక్క ప్లేస్కి మారడం కూడా ట్రాన్స్ఫరే. అంటే ఇక్కడ చేసేటువంటి పనిలో కన్నా అక్కడ ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడి పెరిగినప్పుడు కాస్తంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది.
అంతేగా.
దాని తర్వాత ఏంటంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉండే వాళ్ళకి వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ కాలేరు.
ఇవన్నీ కన్యా రాశిలో ఉండేటువంటి ఇబ్బందులు. స్కూల్ గోయింగ్ పిల్లలు ఉంటారు. స్కూల్ గోయింగ్ పిల్లలు ఉండేసరికి ఏమవుతుందంటే వాళ్ళ పరీక్షల్లో స్ఫురణ శక్తి తగ్గిపోతుంది.
ఓకే.
కరెక్ట్గా పరీక్ష రాయలేరు, ఆ టైంకి మర్చిపోతారు.
ఓ
అందుకని వాళ్ళు ఏం చేయాలి, చక్కగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని బాగా ప్రా పారాయణం చేసుకోవాలి.
చదువుకునే పిల్లలు
చదువుకునే పిల్లలైతే మరి. ఇంకా వీళ్ళు ఏం చేయాలంటే వెన్నెలలో చదువుకోవాలి, కంబైన్డ్ స్టడీస్. అంటే మానసికంగా వీళ్ళు కుంగుతూ ఉంటారు. వెన్నెల అంటే పౌర్ణమి, పౌర్ణమికి దగ్గరలో ఉండేటువంటి అటు ఆరు రోజులు ఇటు ఆరు రోజులు కంబైన్డ్ స్టడీస్ కొంచెం వారు బయట కూర్చొని చదువుకునే విధానం మంచిది. అంటే ఇలాంటివి ఏంటంటే చాలామందికి ఆశ్చర్యంగా ఉంటుంది.
నేను ఇప్పుడు అదే అడగబోతున్నాను, will it really makes difference అమ్మా అనే అడగబోతున్నాను.
అది అందుకే నేను ఇది క్లియర్ చేయకపోతే మన మాట ఎవరు వినరు. అంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే కంబైన్డ్ స్టడీస్ చేయాలి, వాళ్ళు చదువుకోలేరు, పక్కవాడి వల్ల వీళ్ళకి కొంచెం చదువు వస్తుంది, వాడు చదువుకుంటున్నాడు కదా నేను చదువుకోవాలని. తర్వాత మన వెన్నెలలో ఎందుకు కూర్చోమంటామంటే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కూర్చుంటే ఫస్ట్ మనసు హ్యాపీగా ఉంటుంది. మనసుని మనం హ్యాపీగా ఉంచే ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా చదివిన నాలుగు సెంటెన్సెస్ అయినా గుర్తులో ఉంటాయి. అప్పుడు ఆ గుర్తుకు రావాలి, అక్కడ పోయి పరీక్ష అప్పుడు రాయాలి అంటే నీకు రెడీ అవుతేనే కదా నువ్వు అక్కడ వెళ్ళి రాయగలుగుతావు. చికాగ్గా పరీక్షకి వెళ్ళి చూడు కీర్తి, ఈసారి రాయలేవు.
అంతేగా, ఎస్.
కీర్తి నువ్వు నా ఉద్యోగం చేసే చోటికి చికాగ్గా వెళ్ళు, చేయగలుగుతావా? చేయలేవు.
ప్రతిదీ ఆటంకం అడ్డులాగానే అనిపిస్తుంది.
ఎక్కడ దేనివల్ల అంటే మానసిక సంసిద్ధత కనుక చేసే పనిలో లేకపోతే మనకి ఇబ్బందులే కలుగుతాయి.
ఎస్.
ఈ రాశి వాళ్ళకి ఇది మాత్రం జరుగు తీరుతుంది. అందుకోసం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ధన విషయంలో చే బదులు ఇవ్వడం అలాంటివి చేయకూడదు. కొంతమంది పర్లేదులో పదివేలు ఇద్దాం, ఇరవై వేలు ఇద్దాం అంటారు. వాళ్ళకి రావు తిరిగి, మర్చిపోవాలి మీరు ఇస్తే కనుక. మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికన్నా పిల్లలకి ఏదైనా చదువు కావాలి, లోన్స్ పెట్టుకున్నారంటే కొంత ఆలస్యం అవుతుంది, జాప్యం కలుగుతుంది. కోర్టు వ్యవహారాలు పెద్ద అనుకూలతగా రావు, జడ్జిమెంట్స్ అవి ప్రతికూలంగా ఉంటాయి. కాబట్టి కోర్టు దాకా వెళ్లకుండా మీరే జాగ్రత్త పడాలి.
ఓకే.
కొన్ని కొన్ని విషయాలలో మనం అది అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్స్ చేసుకుంటే ఇంకా మంచిది.
సెటిల్మెంట్
ఆల్రెడీ కోర్టులో ఉన్నాయని నీకు అనిపిస్తుంది, అమ్మ ఆల్రెడీ కోర్టులో ఉంటే కదా ఇప్పుడు జడ్జిమెంట్ అనే మాట నువ్వు చెప్పగలుగుతారు మీరు, మరి ఏంటి అప్పుడే అట్లా ఉంటే ఏం చేయాలి నేను అని అంటే, అలా కోర్టులో ఉండి జడ్జిమెంట్కి వస్తాయి అని తెలిసినప్పుడు మాత్రం దుర్గాదేవికి పూజ చేసుకోవాలి.
కొన్ని ఉంటాయిగా అలాగా. ఓకే.
దుర్గాదేవిని బాగా గట్టిగా పూజ చేయాలి. పసుపుతో పూజ చేసుకోవాలి దుర్గాదేవికి. దుర్గా స్తోత్రాలు, దుర్గా ఆపన్నివారణ స్తోత్రం, ఇలాంటి స్తోత్రాలు, లేదు ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం, దుర్గా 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 అని జపం చేయడం, ఇలాంటివన్నీ చేస్తే అక్కడ మీకు వచ్చేటువంటి ఫలితం మరీ సున్నా కాకుండా కొంచెం అనుకూలతగా వస్తుంది.
ఓకే.
తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు, అవి సఫలీకృతులు అవుతారు. చక్కగా తీర్థయాత్రకు వెళ్తారు, ధార్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత ఏంటంటే సేవా తత్పరత కలిగి ఉంటారు. గుళ్ళల్లో అక్కడ వెళ్ళి సేవ చేస్తూ ఉంటారు, దానం చేస్తారు, ఎవరికైనా ఆకలి కొని ఉన్న వాళ్ళకి అన్నం పెడతారు, వాళ్ళకు కూడా వెళ్ళి వీళ్ళు సేవ చేసే పనిలో ఉంటారు. ఇలాంటివన్నీ కూడా అనుకూలమైన సమయం ఈ కన్యారాశి వాళ్ళకి.
ఓకే.
కాబట్టి ఇలా ఇన్ని విషయాలు ఉన్నాయంటే ఎక్కువ వరకు ప్రతికూల ఫలితాలు వచ్చినప్పుడు ఆ ప్రతికూల ఫలితాలను కనుక అనుకూలం చేసుకోవాలి అంటే ఏం కావాలి? ఇప్పుడు దైవారాధన కావాలి,
ఎప్పుడు కావాలి, స్పెషల్గా టైం బాగాలేనప్పుడు.
ఇంకాస్త పెంచుకోవాలి. మనకి ఎప్పుడైతే అనుకూలంగా లేదు అని సమయం అని తెలిసినప్పుడు ఐదు సార్లు చదివే గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. నిత్యము దైవారాధన అలవాటు చేసుకుంటే ఇట్లాంటివి మనకి అనుకూలత లేని సమయం వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటాం కీర్తి.
కరెక్ట్ అమ్మా,
లేకపోతే ఏమవుతుంది, ఆ రోజు ఆ రోజు చేస్తే రాదు. ఇప్పుడు నువ్వు ఏటీఎంలో డబ్బులు ఎలా తెస్తావు అమ్ములు? నీకు డిపాజిట్లో డబ్బులు ఉంటేనే ఏటీఎంలో డబ్బులు వస్తాయి.
అంతేగా.
ఇది కూడా అంతే.
రైట్
కాబట్టి నువ్వు ఎప్పుడైతే జాగ్రత్త వహిస్తూ ప్రతినిత్యము ధూపదీప నైవేద్యాలని పెట్టడం, ఆరాధన చేసుకోవడం, లేదు మెడిటేషన్ చేసుకోవడం, వ్యాయామం చేయడం, అంటే శారీరక మానసిక ఆరోగ్యాలని చక్కదిద్దుకోవాలి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా.
రైట్.
కాబట్టి ఆ ప్రయత్నం గట్టిగా చేస్తే నవగ్రహాలు అనుకూలిస్తాయి.
సో విన్నారు కదా, తదనుగుణంగా ఇప్పుడే మీ ప్లానింగ్ని స్టార్ట్ చేయండి. చాలా సంతోషం అమ్మ, ధన్యవాదాలు.